ధర్మం గొప్పదా లేదా కర్మ గొప్పదా? అసలు ఈ రెండింటిలో ఏది గొప్పది? ఈ రెండింటికి అసలు వ్యత్యాసం ఏంటి అనేటువంటి ధర్మ సందేహం చాలామంది భక్తుల్లో వస్తున్న నేపథ్యంలో ఆ ధర్మ సందేహాన్ని నివృత్తి చేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వక్త, ప్రవచనకర్త Pranavananda Das గారు. ప్రభుజీ నమస్తే.
ధర్మం గొప్పదా కర్మ గొప్పదా అనే దానికంటే ధార్మికంగా కర్మ చేయటం గొప్పది. ధర్మంలో ఏదుందో, ఏ విధంగా ఉండాలో తెలుసుకొని మనం ఆ విధంగా జీవించటం గొప్పది. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీకు ఆహారం గొప్పదా లేదా గాలి పీల్చుకోవటం గొప్పదా అంటే ఏం చెప్తామండి? రెండూ అవసరమే కదా. అటు మన యొక్క బాధ్యతలు నిర్వర్తించటం అవసరమే, అటు ధార్మికంగా ధర్మాన్ని పరిరక్షించటం కూడా అవసరమే. కర్మ గొప్పది అని ధర్మాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు, ధర్మం గొప్పది అని కర్మ వదిలేయాల్సిన అవసరం లేదు. మన యొక్క బాధ్యతలను మనం నిర్వర్తిస్తూనే ధర్మాన్ని ఏ విధంగా మనం సంరక్షించగలం, ధర్మానికి మన వంతు సేవ చేయటం. ధర్మో రక్షతి రక్షితః అని అంటారు. ధర్మాన్ని కేవలం మనమేదో ధర్మాన్ని ఉద్ధరించే వాళ్ళం కాదండి, ధర్మానికి సేవ చేయగలం అనమాట. మనం సేవ లేదు నేను చాలా సేవ చేస్తాను అని కూడా మనం అనలేమండి. ఆ యొక్క భావన, ఆ యొక్క ప్రయత్నం మన లోపల ఉన్నా సరే ధర్మం మనల్ని రక్షిస్తుంది అనమాట. అది ధర్మం యొక్క గొప్పతనం. కాబట్టి మన వాళ్ళందరూ కూడా, మన పూర్వీకులందరూ కూడా ఎంత చక్కగా వాళ్ళ యొక్క చేస్తూ ధర్మ పరిరక్షణ, భగవద్ ఆరాధన, భగవద్భక్తి ఇవన్నీ చేయొచ్చండి. ఎన్నో లక్షల మంది ప్రపంచంలో అటు వాళ్ళ యొక్క ఆధ్యాత్మికతను, ఇటు వాళ్ళ యొక్క బాధ్యతలను రెండూ సక్రమంగా నడిపించే వాళ్ళను మనం చూస్తూ ఉంటాం. నా జీవితంలో వేల మందిని చూశాను నేను. కాబట్టి ఇదేదో డిఫికల్ట్ టాస్క్ కాదండి. మనకి రెండూ ఇంపార్టెంట్. మనకి ఎంతగా మన యొక్క బాధ్యతలు ఇంపార్టెంట్ అని మనకు అనిపిస్తున్నాయో అంతే ఇంపార్టెంట్ నాకు నా ధర్మాచరణ అనే మనకి ఆ సంకల్పం, దృఢ నిశ్చయం ఉన్నప్పుడు మనకి చెప్తారు కదా, మనసు ఉంటే మార్గం ఉంటుంది అని. ఆ రెండింటినీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోగలం తప్పకుండా, దాంట్లో సందేహం లేదు. కానీ we should know how to balance both అన్నమాట. కాబట్టి ఎవరైతే అలా బ్యాలెన్స్ చేస్తున్నారో భగవద్భక్తుల యొక్క సహాయం తీసుకుంటూ అటు ఆధ్యాత్మికతను, ధర్మాన్ని, ఇటు మన యొక్క బాధ్యతలను అన్నిటినీ కూడా చక్కగా మనం ముందుకు తీసుకెళ్తే అప్పుడు we become perfect gentleman. అప్పుడు పరిపూర్ణమైన మానవుడు అని మనం చెప్పుకోగలుగుతాం అనమాట. ఈ విధంగా మనం ముందుకెళ్ళాలి.
ఓకే ఓకే ప్రభుజీ, ధన్యవాదాలు.
హరే కృష్ణ.